హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఈరోజు ఈ వీడియోలో sweet తయారు చేసుకుందామండి. దీన్ని desert కూడా అనొచ్చు, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే స్వీట్స్ కాకుండా ఎవరైనా గెస్ట్లు వస్తారని తెలిసిన పిల్లలు ఏదైనా స్వీట్ తినాలనిపించి అడిగినా సింపుల్గా బ్రెడ్ పాలతోటి ఈ పుడింగ్ని అయితే ట్రై చేయండి. బ్రెడ్ పుడింగ్ చాలా బాగుంటుంది. వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ మీకు కరెక్ట్గా కొలతల ప్రకారంగా చేసి చూపించాను. అలా చేసేవారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది మీకు కూడా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ simple and tasty bread pudding preparation చూపించేస్తాను. దీనికోసం అయితే నేను ఒక ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మిల్క్ బ్రెడ్. ఇక్కడ ఈ బ్రెడ్కున్న ఈ ఎడ్జెస్ని, ఈ బ్రౌన్ పార్ట్ ఉంది కదా, వీటన్నిటిని కూడా కట్ చేసేసుకోండి. మనకి ఇవి వేయటం వల్ల కొంచెము పుడ్డింగ్ కలర్ అనేది మారుతుంది. అలాగే టేస్ట్ కూడా కొంచెము హార్డ్గా ఉంటుందండి, సాఫ్ట్గా ఉండకుండా కొంచెం హార్డ్గా ఉంటుంది. సో ఆ బ్రౌన్ పార్ట్ని అయితే కంప్లీట్గా తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ బ్రెడ్ పీసెస్ అన్నిటిని కూడా ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని పల్సిస్తూ కొంచెం మనకి ఈ విధంగా పౌడర్ లాగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది సుమారుగా చిన్న గిన్నెలు ఉంటాయి కదండి మన ఇళ్ళలో, అందరి ఇళ్ళల్లో ఒక రెండు కప్పుల వరకు అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గిన్నెతోటి ఒక రెండు కప్పుల వరకు అయింది. సో అదే కప్పుతోటి ఒక అరకప్పు పంచదారని ఈ విధంగా అడుగు మందంగా ఉండే కడాయిలో వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇక అస్సలు గరిటె పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఫస్ట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మనకి ఆ షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు అస్సలు గరిటె పెట్టడం కానీ హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టడము, మీడియం ఫ్లేమ్లో పెట్టడం చేయొద్దు. కంప్లీట్గా సిమ్లోనే ఉండాలి. సిమ్లో మనకి ఉన్న తర్వాత ఈ విధంగా ఆరెంజ్ కలర్కి వచ్చేస్తుందండి. దీన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. దీన్ని షుగర్ క్యారమలైజ్ చేయడం అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ డార్క్ ఆరెంజ్ కలర్కి వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి ఇమీడియట్గా. ఎక్కువసేపు ఉడికిందంటే మనకి చేదు వచ్చేస్తుందండి బ్రెడ్ పుడింగ్. సో ఇమీడియట్గా షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా కేక్ టిన్ని కానివ్వండి, లేదు అంటే మనకి బాక్సులు ఉంటాయి కదండి, స్టీల్ బాక్సులు, అలాగా బాక్స్లోకి వేసేసుకొని ఇలాగ మొత్తం అడుగు అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా రొటేట్ చేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద స్టీల్ గిన్నె ఒకటి పెట్టేసుకోండి. అందులోకి మనం ఏ కప్పుతో షుగర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు పాలు వేసుకోండి. పాలు కాచిన పాలైనా పర్వాలేదు, లేదు అంటే పచ్చి పాలైనా పర్వాలేదు. ఈ పాలు కాగేలోపు మనము వేరొక బౌల్ తీసుకుందాం. అందులోకి ఇక్కడ వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఒక పావు కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. పావు కప్పు పాలు వేసుకుంటున్నాను. పాలు అయితే కాచిన పాలు వేసుకోండి. ఇలాగ ఉండలు లేకుండా చక్కగా కలిపెట్టేసుకోండి. మనకి ఈలోపు పాలు కూడా చక్కగా కాగి ఒక పొంగు వచ్చేస్తుంది కదండి, ఆ టైంలో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక అరకప్పు షుగర్ని వేసేసుకోండి.
ఎగ్జాక్ట్గా అరకప్పు వేయాలని లేదండి, మీరు స్వీట్నెస్ని బట్టి వేసుకోవచ్చు. మీరు తినే స్వీట్ని బట్టి అయితే ఒక అరకప్పు అయితే సరిపోతుంది. ఒక అరకప్పు మనము షుగర్ క్యారమలైజ్ చేయడానికి వాడాము, మరొక అరకప్పు అయితే ఇలాగా పాలల్లో వేసుకుంటున్నాము. ఇప్పుడు ఆ షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని ఒకసారి కలిపేసుకొని ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కస్టర్డ్ పౌడర్ మొత్తాన్ని కూడా మిశ్రమాన్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కంటిన్యూగా గరిటెతోటి ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి స్లోగా ఇది చిక్కబడుతూ ఉంటుందండి. ఇలా మనకి కొంచెం మన కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ బ్రెడ్ పౌడర్ మొత్తాన్ని కూడా వేసుకోండి. ఇది సుమారుగా రెండు కప్పుల వరకు ఉంటుందండి. రెండు కప్పులు బ్రెడ్ పౌడరు, కప్పు షుగరు, రెండు కప్పులు పాలు, అలాగే పావు కప్పు వచ్చేసి కస్టర్డ్ పౌడరు, పావు కప్పు కస్టర్డ్ పౌడర్లో కలుపుకోవడానికి పాలు తీసుకున్నాం. ఇవండి కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే కొలతల ప్రకారంగా చెప్పాలి అంటే. ఇప్పుడు ఆ బ్రెడ్ పౌడర్ వేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం దగ్గర పడుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ బ్రెడ్ పౌడర్ వేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలాగా ఉడికించుకోండి. ఇలాగ ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇమీడియట్గా మనము షుగర్ క్యారమలైజ్ చేసుకున్నాం కదండి, కేక్ టిన్లోకి ఈ బ్రెడ్ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని ఈవెన్గా ఏదైనా స్పూన్తో కానీ ఏదైనా స్పాచ్లోతో కానీ ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోండి ఈవెన్గా వచ్చేటట్లు. ఇప్పుడు ఇమీడియట్గా స్టవ్ మీద ముందుగానే ఒక పది నిమిషాల ముందు పెట్టేసుకోండి. ఈ విధంగా ఏదైనా కడాయి కానీ ఇడ్లీ పాత్ర కానీ పెట్టేసుకుని స్టాండ్ వేసేసి కొన్ని వాటర్ వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు కొంచెం వాటరు మనకి లైట్గా వేడవుతాయి కదా, ఆ టైంలో ఈ కేక్ టిన్ పెట్టేసుకోండి. పైన కూడా ఈ విధంగా మూత పెట్టేసుకోండి, వాటర్ అనేది లోపలికి ఆవిరి వెళ్ళకుండా ఉంటుంది. పైన కూడా మరొక మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. అది నేను చెక్ చేసిన క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఏదైనా నైఫ్తో మనం ఇలా లోపలికి గుచ్చామంటే మనకి ఎక్కడా కూడా అంటుకోకుండా వస్తే కరెక్ట్గా ఉడికినట్లు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మరింత టేస్టీగా ఉంటుందండి. సాఫ్ట్గా మనకి జ్యూసీ జ్యూసీగా ఇలాగ బ్రెడ్ పుడింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగ డీమోల్డ్ చేస్తామంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి, అసలు ఎక్కడ అంటుకోదు గిన్నెకి కూడా. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. ఈ కొలతల ప్రకారంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.